తెలంగాణా మ్మెల్సీ ఎలక్షన్ రిజల్ట్స్లో నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ రిజల్ట్స్లోని భాజపా బలపరిచిన కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ క్యాండిడేట్ అయిన మాల్కా కొమరయ్య గెలుపొందడం జరిగింది. అలాగే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్కు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించడం జరిగింది. అలాగే పట్టభద్రులు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ స్థానానికి పోటీ జరుగుతుంది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ స్థానానికి జరిగిన ఎలక్షన్స్లో కౌంటింగ్ కొనసాగుతుంది. ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం BJP అభ్యర్థి ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం పోలైన ఓట్లు దాదాపు 2.5 లక్షల ఓట్లు పోలైనాయి. గత రాత్రి వరకు 2,10,000 ఓట్లను విభజించి అందులో దాదాపు 21,000 ఓట్లు చెల్లనివిగా గుర్తించారు. ఇంకా 40,000 ఓట్లను విభజించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సాయంత్రం వరకు లేదా రేపు పొద్దున వరకు ఫలితం తేలనుంది. ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం మాత్రం BJP అభ్యర్థి ముందంజలో ఉన్నారు.